హాయ్ వ్యూవర్స్, ఈరోజు వచ్చేసి మేము ఇక్కడ ఉత్తరాఖండ్లో చండీ గుడికి అయితే వచ్చాము. సో ఇక్కడ గండోలాకు మేము లెక్క ఎంత కట్టింది, అమౌంట్ ఎంత అమౌంట్ కట్టింది? పర్ పర్సన్ 299 ఏమో ఉంది. సో అందరికీ మేము తీసుకున్నాం టికెట్. సో ఇప్పుడు గండాలో ఎక్కి అమ్మవారి కాటికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ హరిద్వార్కి బయలుదేరాలి. So stay connected to my videos for latest update. Gondola టికెట్లు అయితే తీసుకున్నాం కానీ పరమ మోసం చేస్తున్నారు వీళ్ళు. హైట్ ఎక్కువ ఉందని మా బాబా బిలో 5 ఉన్నా కూడా దానికి టికెట్ ఫుల్ టికెట్ తీసుకున్నారు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోసం చేస్తారు. కొంచెం మాట్లాడే వాళ్ళు ఉంటే మాత్రం తొక్కి నార తీయండి. సో ఈ విధంగా అయితే ఇవి ఉడన్ కటోలా ఉంటాయి, రోప్ టీ. సో ఒక్క దాంట్లో 4 మెంబర్స్ ఏమో ఎక్కాలి. సో టికెట్ తీసుకొని ఈ విధంగా అయితే ఎక్కేసి అమ్మవారి దర్శనానికి అయితే మేము బయలుదేరుతున్నాము. ఎక్కేసాము. సో చూస్తున్నారా ఇలా ఎక్సైట్మెంట్ పిల్లల్ది. సో మేమైతే స్టార్ట్ అయిపోయినాము. నేను ముందర వ్యూ చూపిస్తాను.
Subscribe, like, share and click the bell icon when I upload my video.
You will get notification.
You will get notification at my channel. Bye bye.
So అక్కడ కనిపిస్తుంది కదా పైన, అది టెంపుల్ అన్నమాట. సో చండీదేవి మందిరు. అక్కడికి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి మనము. సో ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు. సో 100 మీటర్ అప్రాక్స్ ఉంటుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా, అది టెంపుల్.
టెంపుల్లో ఎక్కువ రికార్డింగ్ చేయనీ లేదు. So photography and videography prohibited అన్నారు. సో ఎక్కువ మేము షూట్ చేయలేదు. అండ్ రిటర్న్కి వచ్చేసి మళ్ళీ ఇలా గండోలాలో అదే టికెట్లు తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము.
సో చండీదేవి మందిర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో రిటర్న్ బయలుదేరాము. ఇక్కడ నుంచి మానసాదేవికి వెళ్ళాలి.
సో చండీ మందిర్ అండ్ మానస మందిర్ హైప్ చేసుకొని మేమైతే నెక్స్ట్ గంగా హారతి అనమాట హరిద్వార్ కంటూ బయలుదేరాము. So stay connected to my channel on live footage of Ganga Aarti అన్నమాట. సో అక్కడ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, గంగమ్మ తల్లికి ఎలా ఆరతిస్తారు అనేది నేను చూపిస్తాను. So stay connected. If you are new to my channel, please click the bell icon so you can get the notification అండి. సో నా ఛానల్లో ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలనుకుంటారా, ఏ టైప్ బ్లాగ్స్ చేయాలనుకుంటారో నాకు కమెంట్ చేయండి.